సుగాలి ప్రీతి కేసులో ఆమె తల్లిదండ్రులు చేస్తున్న పోరాటానికి కూటమి ప్రభుత్వం అడుగడుగున అడ్డుపడుతోంది చంద్రబాబు పవన్ అనితల వల్ల కాకపోవడంతో ప్రధాని మోదీ దృష్టికి ఈ కేసును తీసుకువెళ్లామని తల్లి పార్వతి తండ్రి రాజు నాయక్ ప్రయత్నిస్తున్నారు అయితే అందుకు పోలీసులు అడ్డుపడుతున్నారు అయితే మోదీ పర్యటన సభకు సుగాలి ప్రీతి కుటుంబం ఆటంకం కలిగించవచ్చనే ఉద్దేశంతో భద్రతా కారణాలను చూపిస్తూ హౌస్ అరెస్ట్ చేసినట్లు పోలీసులు ప్రకటించారు ఆమెతో పాటు సుగాలి ప్రీతి కుటుంబ సభ్యులందరినీ పోలీసులు గృహ నిర్బంధంలో ఉంచారు తప్పు చెప్పారు నాశనం చేస్తే గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారు నేను మొదటి సంతకం సుగాలి ప్రీతి కేసు అన్నారు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కండ్రూల్కి ఎలా రాబుద్ది అవుతుందని నేను అడుగుతా ఉన్నాను నిజంగా మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా ఒక ఆడపిల్లకి న్యాయం చేయాలని ప్రభుత్వం ఉంటే ఎంత లేకుంటే ఎంత